Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: అబ్రహాము భార్య శారా ఎంతకాలము జీవించింది? ఆప్షన్ ఏ 100 సంవత్సరములు, ఆప్షన్ బి 120 సంవత్సరములు, ఆప్షన్ సి 127 సంవత్సరములు, ఆప్షన్ డి 105 సంవత్సరములు. సరి అయిన జవాబు 127 సంవత్సరములు. శారా జీవించిన కాలము అనగా శారా బ్రతికిన ఏండ్లు 127. ఇది ఆదికాండము 23వ అధ్యాయము 1వ వచనంలో వ్రాయబడి ఉన్నది.
సమయము సమీపించినది గనుక ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొను వారును ధన్యులు. ప్రకటన గ్రంథము 1వ అధ్యాయము 3వ వచనం. Have a nice day.